హాయ్ అండి, welcome to S R fashion nine two nine. Maheshwari silk అండి. మహేశ్వరి సిల్క్ అంటున్నారు, మహేశ్వరి కాటన్ అంటున్నారు, రకరకాలు పిలుస్తున్నారండి. ఇది వచ్చేసరికి చిన్న దీని స్పెషల్ ఏంటి అంటే ఫస్ట్ ఒక రకమైన కాటన్ ఫీల్ వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే షైన్ ఉంటుంది. ఇలా జరీ బోర్డర్, చిన్న రిబ్బన్ లాంటి జరీ బోర్డర్ వస్తుందండి. దీనికి స్పెషల్ ఇదే, ఇలాగే వస్తాయి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుంది. టెంపుల్ లాగా బార్డర్ ఇచ్చాడు, బార్డర్ కాదు టెంపుల్ డిజైన్ ఇచ్చాడనమాట. బాగుంది కదా శారీ, మంచి మెరూన్ వచ్చిందండి. ఇవి మనకి ఫ్రెష్ మిక్స్లో వచ్చాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓకే, ఏదన్నా ఏదన్నా డ్యామేజ్ తగిలినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే తీసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ ఉందండి. నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తుంది ఎందుకంటే మీకు శారీ అర్థం కావాలి కదండి, కేవలం అర్థం కావాలి కదా అని చెప్పి నేను ఓపెన్ చేస్తున్నాను. మాకు చాలా ఓపెన్ చేసి మడతలేస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది, కానీ తప్పదండి. ఇదిగోండి, ఇలా ఏదన్నా చిన్న సూక్ష్మ లోపాలు ఉంటాయి ఇలా, అంతే, ఇంకెక్కడా ఉండదు. సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది వైన్ కలర్ అండి. అసలుకి మెరూన్ కలర్కి వైన్ కలరు, ఇది మెరూన్ కలర్, ఇది వైన్ కలరు, వైలెట్ కలర్ అనమాట. శారీ మొత్తం కూడా బార్డర్ వచ్చేసరికి వైలెట్ కలర్ బార్డర్ ఇస్తాడు. మెరూన్ కలర్ శారీ అండి. బాగుంది, కొత్తగా ఉంది కాంబినేషను. ఇది కొంచెం ఏజ్డ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది, చిన్న వాళ్ళకైనా బాగుంటుందండి. ఏజ్డ్ వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. ఓకే, కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. బాగుంది కదా చీర, చాలా బాగుందండి. ఓకేనా, ఇది పళ్ళు అండి. ఓకే, ఇది బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా తేనె కలర్ వస్తుంది అనమాట. మస్టర్డ్ ఎంత షైన్ ఉందో కదా, ఇలా కలంకారీ బార్డర్ వస్తుంది. ఓకేనా, సూపర్ ఉందండి శారీ. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. మొత్తం ప్లెయిన్ శారీ, కలంకారీ బార్డర్ వస్తుంది. శారీ బ్లౌజ్ కూడా చూస్తారు కదా, అలా వస్తుంది. ఇదిగోండి, చిన్న మిస్టేక్ అండి, ఇంకేం ఉండదు ఇక్కడ. అక్కడ ఒక్క చోటే వచ్చింది, అది స్టెప్పుల్లో వెళ్ళిపోయింది పళ్ళు. ఓకే, ఆరు వందల యాభై అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పల్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ. కలర్ కూడా కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది.
చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, దీనికి మిస్టేక్ ఏంటి అంటే పళ్ళు ఇదిగోండి ఇక్కడ రెడ్గా ఉంది కదా, అలా ఇది కనపడదు, అంటే పళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఏదైనా కూడా మీరు చూసి తీసుకోండి. ఓకేనా? సిక్స్ హండ్రెడ్కి ఇస్తానండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. ఇది ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. అదరక్ ప్రింట్ అంటారు కదా, అలా వస్తుంది అనమాట. బాగుంది డిజైన్ కూడా చాలా బాగుంది. ఆ ప్రింట్ డిజైన్ అనమాట. శారీ అయితే చాలా బాగుంది. బార్డర్ బ్లాక్ బార్డర్ అయ్యేసరికి బ్లౌజ్ కూడా బ్లాక్ ఇస్తాడు కదా, ఇచ్చాడు కదా, సూపర్ ఉందండి. అసలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. ఓకేనా? పళ్ళులో చిన్నదండి ఇంతది. ఓకే, ఆరు వందల యాభై అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. డ్యామేజ్లో కదండి, డ్యామేజ్ ఏదైనా తగలచ్చు, తగిలినా కూడా పర్లేదని అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. చిన్నపాటేనండి, పెద్ద పెద్ద ఏమీ రాలేదు. నేను ఓపెన్ చేసి చూపించిన వరకులో అంతవరకు అయితే ఏమీ రాలా. శారీ మొత్తం మస్టర్డ్ ప్లస్ మంచి మెరూన్, ఎంత బాగుందో శారీ, చెప్పలేనంత బాగుంది. ఓకేనా? నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎగస్ ఎగస్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మంచి చాలా బాగుంది, చాలా స్మూత్, చాలా మెత్తగా అలా ఉందండి శారీస్ అన్నీ కూడా. ఓకేనా? ఎక్కడైనా కనపడితే మాత్రం నేను చూపిస్తానండి. ఏందో ఆరు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ నెమలకంఠం కలరు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ పీస్. ఇదండి చూసారా, అక్కడ వచ్చిందండి. సిక్స్ హండ్రెడ్కి ఇస్తానండి. ఒక్క చోటే రెండు చోట ఒక్క చోటే రెండు మూడు చో రెండు మూడు దగ్గరలు వచ్చాయి. ఒక చోటే రెండు దగ్గరలు వచ్చున్నాయి. ఓకే, సిక్స్ హండ్రెడ్కి ఇస్తానండి.
ఇందాక మస్టర్డ్ చూపించాను కదా, మస్టర్డ్లో మనకి ఇది ఒక మెరూన్, మంచి మెరూన్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇదిగోండి, ఇదేం కాదు, అద్దం కాదులేండి. డ్యామేజ్లో కదండి, ఏమాత్రం వస్తాయి. కొంచెం ఏదన్నా వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుని బుకింగ్ చేసుకోండి. ఫ్రెష్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి ఇవన్నీ కూడా. నిజంగా చాలా బాగున్నాయి. వీటి కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు కూడా. శారీస్ చాలా బాగున్నాయండి. మంచి వైలెట్కి, అంటే ఇది ఒక రకమైన కళ్ళనేతలాగా వచ్చింది కదా శారీలో. ఇది వైలెట్ శారీ మొత్తం కూడా ఇది ఒక రకమైన కలర్ అండి. బాగుంది. దగ్గర చూపిస్తున్నాను చూడండి. మన వీడియో దగ్గరకే ఉంటుందండి శారీ కూడా. ఇది బార్డరు. ఇదిగోండి, పైన కట్చింగ్ పెట్టుకుంటాం కదా, అక్కడ వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. సూపర్ ఉందండి శారీ. అక్కడ ఒక చోటే వచ్చింది. సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మంచి మెరూన్ అండి. ఎంత బాగుందో మెరూను అసలు, నిజంగా క్యాక్ ఉంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ పీస్ అండి అసలు. ఓకేనా? ఎంత మంచి షైన్ ఉందో శారీలో, చాలా బాగుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్లౌజ్ ఇదండి. సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా డిజైన్, సూపర్ ఉందండి శారీ. ఓకే, బ్లౌజ్ అండి. ఇప్పుడు సేమ్ చూపించింది అదేనా? ఇన్ఫేస్ అలా పెట్టి
అలా పెట్టు.
బ్లౌజ్ అండి. బాందీ డిజైన్ ఇచ్చాడు బ్లౌజు. పళ్ళు వచ్చేసరికి మనకి అసలు శారీ మొత్తం కూడా మస్టర్డ్, బార్డర్ వచ్చేసరికి మంచి మెరూన్ షేడ్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా?
సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, చాలా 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 బాగుంది. ఓకేనా? ఆరు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. సేమ్ పీసే. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి ఇది. బాగుంది కదా, మంచి మామిడికాయ పచ్చ బార్డర్ వచ్చింది. పెసరపచ్చ శారీ అంతా కూడా చాలా మంచిగా ఉందండి. ఓకే, ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్. ఫైవ్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అది కుచ్చులోకి వెళ్ళిపోతుందండి, కనపడదు. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. శారీ ఇదంతా కూడా మంచి మెరూన్ రెడ్, మెరూన్ రాణి శారీ, బ్లాక్ బార్డర్ ఇస్తాడు. చాలా బాగుంది. థర్డ్ బ్లౌజ్లో కూడా వచ్చిందండి. చాలా బాగా కొన్నారు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అందులో మిస్ అయితే ఇందులో తీసుకోవచ్చు. ఓకే, ఎక్సలెంట్ పీస్ కదా, నిజంగా బాగుందండి. ఆరు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి వైన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. పై బార్డర్ వచ్చే పై శారీ వచ్చేసరికి ఇది మనకి ఒక రకమైన కలర్నేత కలర్ డిజైన్ అండి. కలరు బాగుంది శారీ అయితే. ఓకేనా? పళ్ళు వచ్చేసరికి మంచిగా ఇస్తాడండి పళ్ళు కూడా. ఇదండి పళ్ళు. ఓకే, బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది కాదండి బార్డరు, ఇదండి బార్డరు. చాలా బాగా ఇచ్చాడు కదా, ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? చాలా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది పళ్ళు. ఓకే, సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది తీసామా? తీయలేదా? ఇది ఆల్రెడీ తీసాంగా, అదే కలర్ వచ్చింది.
చూసావా?
పట్టుకో. పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి. మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి లీప్స్ డిజైన్ అండి. చాలా బాగుంది. చాలా వచ్చాయండి ఇందులో కలర్స్, ఒక మూడు నాలుగు కలర్స్ వచ్చాయి. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇది మహేశ్వరి సిల్క్ అండి. అయితే ఇవి డ్యామేజ్లో వచ్చాయి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. డ్యామేజీ వచ్చినా కూడా పర్లేదు అనుకుంటే బుకింగ్ చేసుకోండి. అది డ్యామేజీ అంటే పెద్ద పెద్ద డ్యామేజ్లు ఏవీ రాలేదు, ఏదో చిన్నపాటి డ్యామేజీ అంతే. ఓకేనా? ఇవి ఫ్రెష్ అయితే చాలా రేటు ఉన్నాయండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.